జై కాంగ్రెస్! ఉదయమేరే గారి నాయకత్వం, ఉదయమేరే గారి నాయకత్వం, ఉదయమేరే గారి నాయకత్వం.
పర్ఫెక్ట్ చేద్దాం అన్నాడు, ఏ ఒక్కటి వదిలిపెట్టవద్దు అన్నాడు. సరేనా?
తుమ్మల గారి మీద ఉంది, మీరున్నారు ఇక్కడ అంతే.
100% చేద్దాం, 100% చేద్దాం అన్నాడు. ఏది వదిలిపెట్ట
వెడల్పు రండి చెప్పాను కొంచెం
కొద్దిగా వెనక్కి రండి. ఓకేనా?
ఒక నిమిషం సార్.
వచ్చేస్తుందండి.
ఓకే అమ్మా.
లేరా మీ మాంగారాళ్ళు?
అభినయ్ శ్రీనివాస్ గారు, కొడాలి శ్రీనివాస్ గారు
ఫోటో దిగండి.
ఈరోజు భద్రాచల పట్టణంలో కాంగ్రెసు, టీడీపీ, సిపిఐ, సిపిఎం పార్టీల మద్దతుతో మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ పోరిక బలరాం నాయక్ గారు ఎంపీగా నిలబడడం జరిగింది. భద్రాచల పట్టణంలో టీడీపీ పార్టీ నాయకత్వం అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా తిరగడం జరుగుతున్నది. అట్లనే ఎక్కడ 41 బూతులలో కూడా అందరూ కూడా సమయత్తం చేసి అందరూ కూడా తిరగడం జరుగుతున్నది. మంచి మెజార్టీతోటి మా కాంగ్రెస్ పార్టీ ఎంపీ గెలుస్తారని ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేస్తూ మద్దతు ఇచ్చినటువంటి టీడీపీ జిల్లాలో మొత్తం కూడా మద్దతు ఇవ్వడం జరుగుతున్నది. ఏది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కొన్ని ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా, మరి భద్రాచలం అభివృద్ధి దృష్ట్యా భద్రాచలం ప్రాంతం అభివృద్ధి చెందాలని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అభివృద్ధి చెందింది, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే అభివృద్ధి చెందింది.
వెళ్ళారని మనం ఇటు వచ్చాం.
ఎందుకంటే ఇటీవలే కరకట్ట కూడా ఎమ్మెల్యే గారికి మన వీరయ్య గారి కృషితోటి కరకట్ట నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. అట్లాగే రామాయణ అభివృద్ధి తదితర అంశాలు ఈ డివిజన్ అభివృద్ధి కూడా చేస్తామని మాకు వారు తెలియజేశారు. దానికి మేమందరం కూడా ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వం అందరం కూర్చుని మరి కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలపాలని మీ అందరం కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనందరం ఒట్టు కూడా అస్తం పార్టీకి వేయాల్సిందిగా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం.
తరఫున
నువ్వు ఏమేమన్నా ఇదే.
ఈరోజు ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్కి మద్దతు ఎందుకు ఇస్తుందని అంటే, గత 5 సంవత్సరాల క్రితం మరి పొదం వీరయ్య గారు ములుగు నుంచి ఇక్కడికి వచ్చారు. ఆ రోజు చంద్రబాబు గారి నాయకత్వంలో మరి పూర్తిగా మేము తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ రోజు పొదం వీరయ్య గారు గెలవడం జరిగింది. ఆయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాదు, మా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా భావించి 5 ఏళ్ళు మమ్మల్ని అట్లాగానే చూశారు. మరి దురదృష్టవశాత్తు పోయినసారి కూడా మేము సపోర్ట్ చేశాం. అయినా దురదృష్టవశాత్తు కొన్ని కారణాల వల్ల పార్టీ ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఆయన మా అంటే ఉన్నారు. మేము కూడా జిల్లాలో ఎలా ఉన్నా సరే భద్రాచలం డివిజన్ విషయానికి వస్తే ఈ భద్రాచలాన్ని అభివృద్ధి చెందిందంటే తెలుగుదేశం కాంగ్రెస్ హయాంలోనే. ఆ రోజు ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మరి ఈ భద్రాచలాన్ని ఇలా సస్యశ్యామలం చేశారు. మళ్ళీ ఆయన కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి మేమందరం కూడా మాకు ఆశాభావం ఆయన మళ్ళీ ఈ భద్రాచలానికి పూర్వం చేస్తారని చెప్పేసి, అదే కూడా పొదెం వీరయ్య గారు కూడా ఆయన ములుగైనా నా సొంత ఊరు భద్రాచలం, ఈ భద్రాచలానికి ఏదైనా చేయాలనే ఆకాంక్షతో ఆయన వందల కోట్ల ఆఫర్లు వచ్చినా కూడా పార్టీ మారకుండా కాంగ్రెస్లో పార్టీలో ఉన్నారు. అది మేము కూడా ఆయన అంటేనే ఉంటాం. ఆయన ఉన్నంతకాలం కూడా తెలుగుదేశం పార్టీగా రాష్ట్రంలో ఎట్లా ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ భద్రాచలంలో మాత్రం భద్రాచలంలో కేవలం అభివృద్ధే. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కూడా మరి కేసీఆర్ గారు 10 ఏళ్ళు ఈ భద్రాచలాన్ని విస్మరించిన రేవంత్ రెడ్డి గారు వచ్చి భద్రాచలంలో రాముల వారిని దర్శించుకొని వారు 500 కోట్లు అనౌన్స్ చేసి కరకట్ట కూడా మొదలుపెట్టడం జరిగింది. అది భద్రాచలం ప్రజలు చూస్తున్నారు. ఆయన కూడా భద్రాచలం మీద మక్కువ ఉంది కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, అలాగే భట్టి గారు, మరి అలాగే మరి మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరి పొదెం వీరయ్య గారు అలా మరి ఫారెస్ట్ చైర్మన్గా ఉన్నారు. తప్పకుండా ఆయనకు కూడా మంచి కేబినెట్ హోదా వస్తుంది. ఆయన కూడా ఒక మినిస్టరే. ఇక్కడ ఈ భద్రాచలానికి వీళ్ళు నలుగురు ఉన్నారు కాబట్టి ఇలా భద్రాచలం ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పార్టీలు పక్కన పెట్టి ఇలా అభివృద్ధి చేసే వాళ్ళకి వెంట మనం ఉంటే వాళ్ళకు బలం ఉంటుంది. భద్రాచలం అభివృద్ధి చెందిన ఆక్షన్తో తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. భద్రాచలం టీజీఎం పార్టీ మొత్తం మేము కూడా అన్ని మండల పార్టీ మండల నాయకులతో మాట్లాడడం జరిగింది. అందరినీ కూడా తప్పకుండా అందరూ కూడా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోలిక బలరాంకి హస్తం గుర్తుపై ఓటేసి మరి అత్యధిక గెలపాలని చెప్పేసి భద్రాచలం తెలుగుదేశం పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం.